Hi friends, welcome to my channel.
Hi friends,
మా కిట్టు అయితే హోంవర్క్ రాసుకుంటున్నాడు చూడండి.
Hi friends, welcome to my channel.
ఏం లెటర్ రాస్తున్నావు daddy?
R Q.
Aura? Q ఆరా? చూడండి. చూడండి, వాళ్ళ అన్నయ్య హోంవర్క్ రాస్తుంటే వాళ్ళ చెల్లి చూడండి టేబుల్ మొత్తం తన్నుతుంది.
ఏయ్, కొడతా కొడతా మళ్ళా పెన్సిల్ తీసుకొని.
తన్నుతుంది చూడండి, డిస్టర్బ్ చేస్తుంది వాళ్ళ అన్నయ్యని. తప్పు నానా.
కొడతా మళ్ళా.
పడిపోయింది నా మొత్తం కింద స్టాండ్. మంచిగా డాడీ, మంచిగా పెట్టుకో. నేను జరుపుతా, చెల్లిని తీసా.
రాక్షసి రాక్షసి కాలు పట్టుకున్నా, ఇప్పుడు ఎట్లా రాస్తున్నాను అట్లా.
మమ్మీ ఆగు మమ్మీ. చూడండి మళ్ళీ వెళ్తుంది, మళ్ళీ వాడిని గుంజుతుంది, వాడేమో మొత్తుకుంటుండు.
కొడతా మళ్ళా. ఓ
నువ్వు రాసుకో డాడీ, నీకు దగ్గర రాదు కానీ కింద ఆడుకుంటుంది.
ఈ నన్ను తంతుంది చూడ, నీ కనిపించట్లే.
టేబుల్ మొత్తం పోయిందిరా, టేబుల్ కింద పోయింది. ఆగురా డాడీ, టేబుల్ కిందికి పోతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పోతుందో. ఏం చేస్తున్నా వాళ్ళ అన్నయ్య చూడాలని చూడండి, అవతలకి వెళ్తుంది,
కావాలంటే ఇక్కడ కూడా చూడొచ్చు.
అటు వెళ్తట్టే ఉంది. ఈ కిట్టు నిన్ను లేపి అది కూర్చుంటుంది రా అక్కడ. మమ్మీ దా దా దా, వెళ్ళింది వెళ్ళింది వెళ్ళింది, దా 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 తల్లి దా.
ఫస్ట్ వీడియో చూడు.
చూడండి బయటికి వెళ్ళింది, మళ్ళీ మళ్ళీ పోతుంది. చూడండి మా కిట్టు క్యూ లెటర్ రాస్తుండు. క్యూ
క్యూఆర్ ఈ లెటర్ ఒకటి కలర్ వేయాలి,
ఏమేయాలి
కలర్ వేయాలి, అది ఇది వేయాలి.
మరి? వేయాలి మరి, హోంవర్క్ అంటే రాయాలి, అన్నీ రాయాలిగా.
నువ్వే మాట్లాడుతున్నావు.
ఏ క్లాస్ నువ్వు Kittu?
LKG last LKG SHS.
LKG ఏ సెక్షనా?
ఇగో చూడండి ఇటు వచ్చింది.
My channel.
address ఇచ్చింది. ఆ శేఖర్ని కలిస్తే.
Hi friends, hi friends, welcome to my channel. తిన్నారా బాగున్నారా? నేను హోంవర్క్ చేసుకుంటున్నాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. మీ వీడియో మా సపోర్ట్ మీకు ఉండాలి, మీ సపోర్ట్ మాకు కావాలి. రోజు ఈ హోంవర్కే పెడతాను. ఒకరోజు అయితే స్కూల్ డుమ్మా కూడా అంతే చాలు. మమ్మీ కానీ ఇది అటువైపు ఉంది, ఇది కూడా సర్కిల్ చేయాలా?
ఏది లేదు, తీ చేతి నాన్న. క్యూ
ఈ
అది పి, ఇది క్యూ. లేదు నాన్న అది చేయొద్దు. క్యూ. ఓకే డన్, అయిపోయినాయి.
కలర్ వేయాలి.
తీసుకో colour. Which colour?
Which colour? It is orange.
Orange colour తీసుకుంటావా? తీసుకో,
నాకు వద్దు
నీ ఇష్టం వచ్చిన కలర్ తీసుకునే daddy.
Mummy, ఇవన్నీ కాదు, ఇవన్నీ
Q letter, Q letter, where is the Q letter?
Yellow colour వద్దు, గ్రీన్ కలర్ వద్దు, ఆరెంజ్ కలర్ వద్దు, రెడ్ వేద్దాం. ఇది బాగుంటుందా? డార్క్ డార్క్ వస్తుంది. ఇది బ్లూ వేద్దాం. డైలీ నేను హోంవర్క్ చేసుకుంటాను. టీచర్ ఏ హోంవర్క్ పెట్టుకుంటే అవి పెడతా, అవి రాస్తాను. చూడండి హోంవర్క్ రాస్తాను, ఎలా రాస్తాను బాగున్నాయా? నేను ఏ హోంవర్క్ టీచర్ ఇచ్చినా లెసన్ చదువుతాను, ఆ హోంవర్క్ రాస్తాను, అది ఏదంటే అది రాస్తాను. మళ్ళీ మళ్ళీ ఇంటికాడకి వచ్చినాక కూడా, ఇంటికి వచ్చాక కూడా రాస్తాను హోంవర్క్. అయినా కూడా స్కూల్లో అయినప్పుడు నేను రాయను. అప్పుడు
చూడండి మళ్ళీ పైకి కూర్చుంది, టేబుల్ పట్టుకొని కూర్చుంది. వాళ్ళ అన్నయ్య రాస్తుంటే చూడండి.
నాకైతే చెల్లి అంత అంత ఇష్టం, కొంచెం ఇష్టం ఉండదు. కొంచెం అయితే చాలా ఇష్టం, కానీ కొంచెం అది కొంచెం నేను ఏదంటే కొడుతూ ఉంటుంది.
పడింది రా వెనక.
మమ్మీ కంప్లీట్ అయింది హోంవర్క్.
ఓకే, ఇంకేమున్నాయి నాన్న? డైరీ ఓపెన్ చేసి చూడు. ఓపెన్ చేయి నాన్న, ఏముంది చూద్దాం.
హోంవర్క్ కంప్లీట్ అయింది మమ్మీ, హోంవర్క్ కంప్లీట్ అయింది మమ్మీ. మా టీచర్ డైరీ తీసుకోగానే నా డైరీ వచ్చింది. అప్పుడు అనుకుంటే ముందే అప్పుడు నేను ఫస్ట్ పెట్టుకున్నా నా ఫ్రెండ్ కన్నా. అప్పుడు లేట్గా వచ్చింది నా ఫ్రెండ్ డైరీ. నైతికని పిలిచి నాకే ఇచ్చింది.
అవునా? ఈవీఎస్ నోట్స్ the నాన్న, ఈవీఎస్ రాయాలి, వర్డ్స్ రాయాలి. తీ నోట్బుక్స్ the, close చేయి డైరీ, అక్కడ పెట్టు, నోట్స్ తీసుకో.
మమ్మీ నువ్వు కొట్టేసావు మమ్మీ. అలా టెడ్డీ బియర్ కనిపించింది కొంచెం లైట్గా.
నోట్స్ మీద ఉన్నట్టుంది నాన్న, లోపల ఉంది కనపడుతుంది డిమ్.
అవును, మంచిగా ఉంది టెడ్డీ బియర్, అది కొన్నాను మమ్మీ.
కొందాం. డ్రాయింగ్ చేసినట్టుంది డాడీ ఈరోజు.
ఎస్ చూడండి,
బాగుంది. నువ్వు వేసినావా?
నేనే టీచర్.
బాగుంది.
ఇవాళ ఒక పోటీ జరిగింది. ఆ పోటీలో నేను ఫస్ట్ తొందరగా వచ్చిన నేను.
అవునా? ఏ పేరు, ఏం పేరు యాక్టివిటీ పేరు ఏం పేరు?
యాక్టివిటీ పేరు
చెల్లె నేను తీస్తలే, ఏమన్నదిలే, నీ బుక్లు ఏం తీసుకోదు.
అది యాక్టివిటీ పేరు నేను పేరేం పేరంటే mummy nature, beautiful nature.
Beautiful నేచరా? బాగుంది. హోంవర్క్ రా ఇప్పుడు, ఓపెన్ చేయి.
కానీ అది ఉంది కదా చందమామ రాలేదు. మూడు రాలేదు. మూడు రాలేదు.
అక్కడ సన్ ఉంది కదా నాన్న, నైట్ టైంలో మూన్ వస్తుంది.
సన్న కూడా.
సన్ ఆల్రెడీ వేసినావు కదా నువ్వు. మూను నైట్ టైంలో ఉంటుంది. నువ్వు రాసుకున్నానా?
మూడు కూడా.
ఓకేనా చెప్పు.
మూడు కూడా. బాయ్ అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వీడియో మా వీడియోస్ నచ్చుంటే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye.
Bye friends, please like and subscribe అండి. ప్లీజ్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.
మళ్ళీ ఏదైనా హోంవర్క్ ఇస్తే అది మీకు
నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేద్దాం, ఓకేనా?
నెక్స్ట్ వీడియోలో రికార్డ్ చేద్దాం. బాయ్.